అయ్యగారు, ఎల్బీ స్టేడియంలో ఈ మధ్య జరిగినటువంటి 25 నుంచి 28 తారీఖు వరకు జరిగినటువంటి ఒక క్రిస్టియన్ లీడర్స్ కాన్ఫరెన్స్, అందులో Pastor Chris గారు మరి నైజీరియా దేశస్తులుగా వారు ఉన్నారు. వారు ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప దైవజనులు, పెద్ద పెద్ద దైవజనులని పిలువబడుతున్న వారందరూ కూడా వెళ్ళారు. అద్భుతంగా మరి విజయవంతమయ్యాయని మరి ప్రభువును స్తుతిస్తూ ఇందులో కలిగినటువంటి ఒక చిన్న విషయాన్ని మీ దృష్టిలో తీసుకొస్తున్నాను. చాలామంది దైవజనులు వారితో ప్రార్థన చేయించుకున్నారు. మరి తర్వాత కొంతమంది దైవజనులు వారు ప్రార్థిస్తే ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసులు వారి కింద పడిపోవడం అనేటువంటి కొన్ని విషయాలు జరిగాయి. అయితే ఇప్పుడు ఆ క్రిస్ గారు ప్రార్థించినప్పుడు ఈ పాస్టర్ గారు కింద పడిపోవడాన్ని కొంతమంది విశ్వాసులు ఇలా ఎందుకు జరిగింది అనుకునేవారు కొందరు, ఇది దేవుని యొక్క అభిషేకం ఆయనను తగిలింది, లేదా అభిషేకం దిగి వచ్చి ఆయనకు తగిలినప్పుడు ఆయన కింద పడిపోయారంటే ఇలా మాట్లాడుతున్నారు. బైబిల్ కోణంలో ఈ విషయాన్ని సత్యాన్వేషకులు ఎలా అర్థం చేసుకోవాలి? దీని వెనకల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఏం జరిగింది?
చాలా విలువైన ప్రశ్న, సమాధానం చెబుతాను, అందరూ శ్రద్ధగా ఆలకించాల్సిందిగా మనవి. ఇట్లా పడిపోవడం, దైవజనుడు ఇట్లా ముట్టుకోగానే లేక ప్రార్థన చేయగానే పడిపోవడం అనేది దయ్యాలు పట్టినోళ్లే పడిపోతారు అనే భావన తప్పు. First of all ఇప్పుడు పడిపోయాడంటే ఆయన లోపల దురాత్మ ఉన్నది కనుకనే పడిపోయాడు.
okay.
దేవుని శక్తికి తట్టుకోలేక ఒక దురాత్మ, ఒక దయ్యం ఉన్నది కనుక దేవుని శక్తి తాకినప్పుడు ఆ దయ్యం ఆ మనిషిని పడేసి వెళ్ళిపోయింది అని అనుకుంటున్నారు. మరి దయ్యం పడితేనే పడిపోవడం కాదు.
ఓకే.
ఆ మాట ఇప్పుడు ఈ అద్భుతాలు చేసే, సూచక్రియలు చేసే, మహత్కార్యాలు చేసే వరమున్న భక్తులు కూడా చెప్పడం లేదు. మేము ముట్టుకుంటే మీరు పడిపోతున్నారంటే మీ లోపల దయ్యాలు ఉన్నాయి, ఆ దయ్యాలు దేవుని శక్తికి తట్టుకోలేక పడిపోతున్నాయి, అవి వెళ్ళిపోతున్నాయి, మీకు విడుదల కలుగుతుంది అనేది వాళ్ళు చెప్పడం లేదు. దయ్యము పట్టినోళ్ళు పట్టనోళ్ళు, అభిషిక్తులు, దేవుని చేత బలంగా వాడబడుతున్నారు, అందరూ కూడా పడిపోతున్నారు. కొందరు దేవుని సేవకులైతే నేను చూశాను, ఇట్లా ఊరికనే వాళ్ళ కోటో ఏదో తీసి ఇలాగా వాళ్ళ ముందు ఇట్లా ఊపుతారు.
అవును.
ఊపితే అక్కడ ఉన్నటువంటి సభలో ఉన్న వాళ్ళందరూ టప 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 అందరూ పడిపోతారు. దేవుని శక్తి వాళ్ళను తాకి అలాగ పడిపోతున్నారు. కనుక ఇప్పుడు దేవుని చేత బలంగా వాడబడుతున్నటువంటి దైవ భక్తులు కూడా పడిపోవడం ఏంటిది, వాళ్ళు కూడా దయ్యాలు ఉన్నాయా అని ఒక వెటకారం అనేది వినబడుతూ ఉంది. కనుక దానిని మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే మొట్టమొదటి ఇట్లాంటి వెటకారాలు మంచివి కాదు.
ఇట్లాంటి వెటకారాలు మంచిది కాదు. లేఖనం సరిగా అర్థం చేసుకోవాలి. దేవుని బలమైన శక్తి దిగి వచ్చినప్పుడు శ్రేష్ఠ భక్తులు కూడా అట్లా పడిపోవడము, మూర్ఛిల్లినట్టు కావడం అనేది జరుగుతుంది. దానియేలు ప్రవచన గ్రంథము 8వ అధ్యాయము 27వ వచనం.
ఈ దర్శనము కలగగా దానియేలును నేను మూర్ఛిల్లి కొన్నాళ్ళు వ్యాధిగ్రస్తుడనై ఉంటిని. పిమ్మట నేను కుదురై రాజు కొరకు చేయవలసిన పని చేయుచు వచ్చి తిని. ఈ దర్శనమును గూర్చి విస్మయము గలవాడనైతిని గాని దాని సంగతి తెలుపగలవాడెవడును లేకపోయెను.
ఇక్కడ ఈ దర్శనము నాకు కలగగా దానియేలును నేను మూర్ఛిల్లి కొన్నాళ్ళు వ్యాధిగ్రస్తుడనై ఉంటిని. మరి దానియేలుకు దయ్యాలు పట్టినాయా? మరి
లేదు.
ఆయన మహాప్రవక్త కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా దానియేలును ప్రవక్త ద్వారా ప్రవచింపబడిన ప్రకారం అంటూ రెండవ రాకడ విషయాలు చెబుతాడు. కాబట్టి ఏ కోశాన కూడా ఆయనకు దయ్యాలు పట్టినని మనం నమ్మలేం. దేవుడే తప్ప ఏం దయ్యం పట్టలేదు ఆయనకి.
పైగా ఈయనకు వ్యాధిగ్రస్తుడయ్యాడంట దర్శనం కలిగిన తర్వాత.
<laughs> వ్యాధిగ్రస్తుడై ఆ దేవుని మహిమ ప్రభావం ఆయన తగలగానే, ఆ పరలోక సంబంధమైన శక్తి ప్రభావం తగలగానే ఆయనకి మట్టి శరీరం తట్టుకోలేకపోయింది.
మట్టి శరీరం.
అలాగే ఇంకా చాలా చాలా సందర్భాలలో మరి దేవుని నుంచి ఒక దర్శనం కలిగినప్పుడు భక్తులు అలాగా పడిపోయి చచ్చిన వాళ్ళలాగా అలాగా ఉండిపోతారన్నమాట. అప్పుడు వచ్చి దేవదూతలు ముట్టి బలపరుస్తారు. కనుక ఏదైనా లయింగ్ వండర్స్ అనేవి బైబిల్లో మెన్షన్ చేయబడినవి. లయింగ్ వండర్స్ అని ఎక్కడుందంటే 2వ తెస్సలోనిక 2వ అధ్యాయములో రాయబడింది. మోసకరమైన సూచక క్రియలు 9వ వచనంలో వాని రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ
మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనుపరచు బలమును అనుసరించి ఉండును.
కనుక మోసము కలిగించే సూచక క్రియలు అనేవి. మరి ఇలాగ మనుషులను ముట్టుకొని పడేయడము, ఉఫ్ఫు అని పడేయడము, కోటు ఇట్లాగ ఊపి పడేయడం, ఇవన్నీ లయింగ్ వండర్స్ అని కొంతమంది బ్రదరన్ వర్గం వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు పరిశుద్ధాత్మను నమ్మరు, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నమ్మరు, పరిశుద్ధాత్మ వరాలను నమ్మరు. పరిశుద్ధాత్మను నమ్మరని అనకూడదేమో, ఎందుకంటే త్రిత్వాన్ని నమ్ముతారు.
ఓకే.
తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఉన్నారని నమ్ముతారు. కానీ పరిశుద్ధాత్మ అభిషేకము, వరాలు,
వరాలు, కార్యాలు,
కార్యాలు ఇవి నమ్మరు. కార్యం అంటే ఒకటే, పరిశుద్ధాత్మ కార్యం. యేసే రక్షకుడని మనల్ని గ్రహించేలాగు మన కళ్ళను తెరిచి మనల్ని వెలిగించడం ఒక కార్యం. సువార్త చెప్పడానికి మనల్ని బలపరచడం రెండో కార్యం. ఇవే పరిశుద్ధాత్మ కార్యాలు తప్ప ఇటువంటివి లేవు.
ఇలా స్వస్థతలు జరగడం, ఇలా కింద పడడం లాంటివి
బ్రదరన్ వారు ఒప్పుకోరు. అలాంటి వాళ్ళు ఇలాగ పడేయడాలు, దీన్ని చూసి లయింగ్ వండర్స్ అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక అద్భుతము, ఒక సూచక క్రియ అది మోసకరమైనది అని ఎప్పుడు తీర్మానించాలి అంటే, ఈ సూచక్రియ చేశాను గనుక నా బోధ నీవు నమ్ము, లేఖనం చూసుకోకుండా నమ్ము. ఈ అద్భుతము, ఈ సూచక్రియ నేను చేశాను గనక నేను చెప్పే బోధ వాక్య వ్యతిరేకంగా ఉన్నా సరే నీవు నమ్ము. ఈ సూచక్రియ నేను చేశాను గనక బైబిల్ని చూడకుండా పరిశోధించకుండా నేను చెప్పే అబద్ధ బోధలు నమ్ము అని ఈ సూచక క్రియల ఆధారంగా వాళ్ళు ఒక తప్పుడు బోధను ప్రచారం చేస్తూ తమ అసత్య బోధకు ఆధారముగా వీటిని ఈ సూచక్రియలు చూపిస్తుంటే అప్పుడు ఇవి లయింగ్ వండర్స్ అవుతాయి. అలా కాకుండా సూచక్రియలు చేసి అద్భుతాలు చేసి సత్యమే చెప్పారనుకోండి, పౌలు బోధించిన సువార్తే బోధించాడు అనుకోండి, ఇక దాంట్లో మోసమేముంది? ఏముంది మోసమేముంది? ఇప్పుడు క్రిస్ గారు వచ్చారు, ఆయన ప్రార్థన చేస్తే మంచి మంచి అభిషిక్తులు కూడా పడిపోయారు. అయితే ఇంతమందిని పడేశాను కనుక ఇప్పటి నుంచి నేను చెప్తున్నా బైబిల్ ప్రామాణిక గ్రంథం కాదు అన్నాడు అనుకోండి, పరిశుద్ధాత్మ లేదన్నాడు అనుకోండి, లేకపోతే యేసు ప్రభు రానే రాడు, ఇదే రెండవ రాకడ అయిపోయింది, యేసు ప్రభు రెండవ రాకడ జరగనే జరగదు అన్నాడు అనుకోండి, యేసు కాదు వేరొక రక్షకుడు ఉన్నాడని చెప్పాడు అనుకోండి, అప్పుడు క్రిస్ గారైనా కెరూబ్ గారైనా సరే మనం గెట్ అవుట్ అంటాం.
ఓకే.
అలాగన అటువంటి దుర్బోధులేమి చేయలేదు. ఆయన పౌలు బోధించిన సువార్తే చెబుతాడు. కాబట్టి అనవసరంగా ఉలిక్కిపడాల్సిన అవసరం లేదు. ఎన్ని అద్భుతాలైనా జరగని ఆయన నోట్లో నుంచి వచ్చే సువార్త కరెక్ట్గా ఉందా లేదా చూడాలి. ఆయన నోట్లో నుంచి పలుకుతున్న సువార్త పౌలు చెప్పిన సువార్తకు అనుగుణ్యంగా ఉన్నంతకాలం ఈ సూచక క్రియల వలన మనకు నష్టమేమీ లేదు.
ఓకే.
పడిపోతే పడిపోయేరేమో, దానియేలు పడ్డట్టు, ఇబ్బంది ఏముంది? దానికి ప్రశ్న ఎందుకు? దాని గురించి కలవరం ఎందుకు?
యోహాను కూడా చచ్చిన వాడనై పడి ఉండగా.
మరే కదా. అంటే కొంతమంది భక్తులు ఉన్నారు, చూడగానే చచ్చిన ఆ దేవుని ప్రభావానికి వీళ్ళు చచ్చిన వారిలాగా పడిపోయిన వాళ్ళు భక్తులు ఉన్నారు. మళ్ళా దేవుడు వాళ్ళని లేపారు.
కాబట్టి అదేమి పెద్ద దయ్యం చేష్టలు కాదు, దయ్యం ఉన్నదనే సూచన కాదు,
వీళ్ళు దేవుని ముందు ఏదో ఘోరమైన పాపులని కాదు.
కానే కాదు, కానీ అది.
Okay okay sir, okay.